హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఉప్పుడు పిండిని చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. కుక్కర్లో 10 నిమిషాల్లో ఈ ఉప్పుడు పిండిని తయారు చేసుకోవచ్చు. ఈ ఉప్పుడు పిండినే biyyapuravaupma అని కూడా అంటారండి. వారాలప్పుడు ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు. ఈ ఉప్పుడు పిండి పైన 2 స్పూన్ల గులసెనగపప్పు పొడి జల్లుకుని కొత్త ఆవకాయని కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ముందుగా ఉప్పుడు పిండిని తయారు చేయడం కోసం ఏ గ్లాస్ తోటి అయితే రవ్వని తీసుకున్నామో అదే గ్లాస్ తోటి పావు గ్లాసు పెసరపప్పుని ఒక కప్పులోకి తీసుకుని తగినంత వాటర్ వేసుకుని ఒక 10 నిమిషాల సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినపప్పు, అర స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకోవాలి. ఈ పోపు అంతా దోరగా వేగేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపు అంతా బాగా వేగిన తర్వాత ఒక స్పూను పచ్చిమిర్చి తరుగు, అర స్పూను అల్లం తరుగు, ఒక 4 రెమ్మల కరివేపాకుని వేసుకుని వీటిని కూడా ఒకసారి కలుపుకోవాలి. ఏ గ్లాస్ తోటైతే రవ్వను తీసుకున్నామో అదే గ్లాస్ తోటి 2 గ్లాసుల వాటర్ తీసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. మూత పెట్టుకుని వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఎటువంటి ఉప్మా చేసినా వాటర్ బాగా మరిగిన తర్వాత మాత్రమే రవ్వని వేయాలండి. అప్పుడే బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇలా నానబెట్టుకున్న పెసరపప్పుని మరొకసారి కడిగి వాటర్ లేకుండా ఇలా మరుగుతున్న వాటర్లో వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుని ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాసు రవ్వని తీసుకోవాలి. రవ్వ సన్నంగా ఉండేది తీసుకుంటే ఉప్పుడు పిండి టేస్ట్ చాలా బాగుంటుందండి. పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు అడుగు నుంచి పైకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మరుగుతూ ఉండగా కుక్కర్ మూత పెట్టుకుని విజిల్ పెట్టుకుని మీడియం టు హై ఫ్లేమ్లో 2 లేదంటే 3 విజిల్స్ రానివ్వాలి. ఆవిరి తగ్గిన తర్వాత మీకు చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పిండి పొడి పొడిలాడుతూ వస్తుంది. ఎక్కువగా శనివారాలప్పుడు చేసుకుంటూ ఉంటామండి. చాలా బాగుంటుంది. సింపుల్గా అయిపోతుంది. ఉదయం బ్రేక్ఫాస్ట్లో కూడా తినచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. మన ఛానల్లో మామిడికాయతో చేసిన పిండి పులిహోర కూడా ఉంది. ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, చూడండి. వేడివేడిగా తింటే ఈ టిఫిన్ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ పిండి మరింత రుచి రావడం కోసం మిక్సీ జార్లోకి పావు కప్పు గులసెనగపప్పుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఈ పొడిని 2 స్పూన్లు ఈ పిండి మీదకి వేసుకుని కొత్త ఆవకాయని ఒక స్పూన్ వరకు వేసుకుని బాగా కలుపుకుని తింటే ఉప్పుడు పిండి టేస్టు చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది.
వేడివేడిగా తింటే ఈ ఉప్పుడు పిండి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఉదయం బ్రేక్ఫాస్ట్గా అయినా ఈవినింగ్ డిన్నర్గా అయినా తినచ్చండి. చాలా టేస్టీగా బాగుంటుంది. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మన ఛానల్లో మరిన్ని బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ ఉన్నాయి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, మర్చిపోకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching. Bye.